హాయ్ అండి, అందరికీ ప్రైజ్ the lord. స్త్రీలలో రూతు గొప్ప ఆధిక్యతను పొందుకోవడానికి కారణమేమిటో ఈ వాక్యం ద్వారా యేసయ్య మనతో మాట్లాడుతున్నారు. రూతు గ్రంథము 3వ అధ్యాయం 10వ వచనం మనం ధ్యానించినట్లయితే, అతడు, నా కుమారి, యెహోవా చేత నీవు దీవెన నొందిన దానవు, కొద్దివారినే కాని గొప్పవారినే కాని యవ్వనస్తులను నీవు వెంబడింపక యుండుట వలన నీ మునుపటి సత్ప్రవర్తన కంటే వెనుకటి సత్ప్రవర్తన మరీ ఎక్కువైనది. ఇక్కడ రూతు ఏ విధంగా అయితే దేవుని ఎరుగునటువంటి మోయాబీయురాలనప్పటికీ కూడా తను అత్త ద్వారా దేవునిని ఎరిగి ఈ లోకాన్ని వెంబడించే స్త్రీ వలె ఉండక దేవునిని వెంబడించే స్త్రీ వలె ఉండుట వలన తను కోల్పోయిన తన కుటుంబాన్ని మరలా దేవుడు ఆశీర్వదించినట్లుగా, అదేవిధంగా తన అత్తైన నయోమి ఆశీర్వదించబడిన బెత్లెహేమును విడిచి శపించబడిన మోయాబుని ఆశ్రయించడం వలన ఆశీర్వాదాన్ని అంతటినీ కూడా కోల్పోయినట్లుగా ఈ వాక్యం ద్వారా యేసయ్య మనతో మాట్లాడుతున్నారు. ఎవరైతే దేవుణ్ణి విడిచి ఈ లోకాన్ని వెంబడిస్తారో వారు సమస్తాన్ని కోల్పోతారని నయోమి ద్వారా, అదేవిధంగా ఈ లోకాన్ని ఆశ్రయించక ఈ లోకాన్ని వెంబడించక దేవుణ్ణి వెంబడించే వారి వలె ఉంటే రూతు ఏ విధంగా అయితే కోల్పోయిన తన కుటుంబాన్ని మరలా దేవుడు ఆశీర్వదించారో, ఇద్దరి స్త్రీల ద్వారా యేసయ్య ఏ విధంగా ఉండకూడదో ఏ విధంగా ఉండాలో ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నారు. కాబట్టి నయోమి వలె దేవుని విడిచి లోకాన్ని వెంబడించే స్త్రీ వలె ఉండక రూతు ఏ విధంగా అయితే లోకాన్ని వెంబడించే స్త్రీ వలె ఉండక దేవునిని వెంబడించే స్త్రీ వలె ఉంటూ దేవుని యొక్క ఆశీర్వాదాన్ని ఏ విధంగా పొందుకున్నదో అదేవిధంగా మనము కూడా దేవుణ్ణి వెంబడిస్తూ దేవుని యొక్క ఆశీర్వాదాలను పొందుకోవాలని ప్రార్థించుకుందామండి. సర్వశక్తియు మిక్కిలి కనికరం గల తండ్రి నాయన ప్రభువా యేసయ్య, ఈ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన దేవాతి దేవ స్తోత్రాలు తండ్రి. ఇద్దరు వ్యక్తుల ద్వారా మాతో మాట్లాడిన దేవాతి దేవ తండ్రి నాయన ప్రభువ, ఈ లోకాన్ని వెంబడిస్తే ఏం జరుగుతుందో తండ్రి, మిమ్మల్ని వెంబడిస్తే ఏం జరుగుతుందో తండ్రి, ఈ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన దేవాతి దేవ యేసయ్య, మేము ఈ లోకాన్ని వెంబడించే వారి వలె ఉండక తండ్రి నైనా మిమ్మల్ని వెంబడిస్తూ తండ్రి నైనా మీ యొక్క ఆశీర్వాదాన్ని పొందుకునే వారి వలె ఉండుటకు మీ యొక్క సహాయాన్ని మాకు దయచేయమని, ఈ వాక్యానుసారంగా జీవించులాగున మీ యొక్క పరిశుద్ధాత్మ శక్తితో మమ్మల్ని నింపమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.
Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.